పుష్ప, పుష్ప 2 మూవీస్ నార్త్లో ఎంతటి సంచలనం రేపాయో మనకు తెలుసు. ఈ మూవీస్ తెలుగు రాష్ట్రాల కంటే అక్కడే ఎక్కువ వసూలు సాధించాయి. కానీ ఈ మూవీని అల్లు అర్జున్ను గతంలో అక్కడి ప్రొడ్యూసర్లు ఎంత తక్కువ అంచనా వేశారో ప్రముఖ దర్శకుడు రాంగోపాల్ వర్మ వెల్లడించారు. పింక్ విల్లాకు ఇచ్చిన ఇంటర్వ్యూలో ఆర్జీవీ మాట్లాడారు. దర్శకుడు రాంగోపాల్ వర్మ పుష్ప మూవీ గురించి ఓ హిందీ ప్రొడ్యూసర్ గతంలో చేసిన కామెంట్స్ను పింక్ విల్లా ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చారు. ఆ ప్రొడ్యూసర్ పేరు మాత్రం అతడు వెల్లడించలేదు. అతడు పుష్ప 1 మూవీ చూసినప్పుడు నాకు తెలిసిన వ్యక్తితో అతడు ఇలా అన్నాడు, నార్త్ ప్రేక్షకులు ఈ హీరో ముఖం చూసి వాంతి చేసుకుంటారు అని అన్నాడు. దీనికి డబ్బుతో సంబంధం లేదు, కానీ వ్యక్తిత్వం ఏంటో తెలుస్తుంది అని ఆర్జీవీ అన్నాడు. ఆ ప్రొడ్యూసర్కు సిక్స్ ప్యాక్ ఉన్న సూపర్ హీరోలు మాత్రమే నచ్చుతారన్న విషయం అతడు చెప్పాడు. బాలీవుడ్ ఎప్పటికీ పుష్ప లాంటి సినిమా తీయలేదని కూడా ఈ సందర్భంగా ఆర్జీవీ స్పష్టం చేశారు. ఆ ప్రొడ్యూసర్కు ఇప్పుడు పీడకలలు వస్తుండొచ్చు, వాళ్ళు బాంద్రాకే పరిమితం కావడంతో ఇలాంటి సినిమాలు ఎప్పటికీ తీయలేరు అని అన్నాడు. అంతేకాదు, సౌత్ డైరెక్టర్ల గొప్పతనం ఏంటో కూడా ఈ సందర్భంగా రామ్ గోపాల్ వర్మ తెలిపాడు. నేను పేర్లు చెప్పను కానీ చాలామంది సౌత్ డైరెక్టర్లు కనీసం ఇంగ్లీష్ కూడా మాట్లాడలేరు. వాళ్ళు చాలా బేసిక్గా ఉంటారు, మూలాలు తెలిసిన వాళ్ళు, వాటితో కనెక్ట్ అయ్యి ఉంటారు. వాళ్ళు మేధావులుగా మాట్లాడరు, మాస్ ఆడియన్స్కు కనెక్ట్ అయ్యి ఉంటారు. అది ఓ బాలీవుడ్ డైరెక్టర్కు అసాధ్యమని నేను భావిస్తాను అని ఆర్జీవీ అన్నారు. సినిమాలు బాగుంటే ఏ ఇండస్ట్రీనైనా ప్రేక్షకులు చూస్తారని కూడా ఆర్జీవీ స్పష్టం చేశారు. స్టార్లు స్టార్లుగానే ఉండాలని, వాళ్ళు ఓ పాత్ర పోషిస్తే ప్రేక్షకులు డిస్కనెక్ట్ అయిపోతారని కూడా రామ్ గోపాల్ వర్మ అభిప్రాయపడ్డారు. నార్త్లో స్టోరీపైనే ఎక్కువగా దృష్టి సారిస్తారని, సౌత్లో మాత్రం సీన్లపై ఎక్కువ దృష్టి ఉంటుందని చెప్పాడు. స్టోరీ ఏంటో అడగను, నా ఎంట్రీ ఎలా ఉంటుందో అదే నాకు ముఖ్యమని ఓ స్టార్ హీరో తనతో అన్నట్లు కూడా ఆర్జీవీ వెల్లడించారు. మరోవైపు అల్లు అర్జున్ ప్రస్తుతం తన ఫ్యామిలీతో కలిసి చిల్ అవుతున్నారు. ఫ్యామిలీ మొత్తాన్ని తీసుకుని అస్సాంలోని అటవీ అందాలను చూస్తున్నారు. అక్కడ జాతీయ పార్కులో సంచరిస్తున్నారు. మామూలుగా అయితే బన్నీ ఇంటర్నేషనల్ వెకేషన్ వేస్తుంటారు, ఫారిన్ కంట్రీస్కి వెళ్తుంటారు. కానీ ఇప్పుడు ఉన్న కేసుల దృష్ట్యా దేశం దాటి బయటకు వెళ్ళే పరిస్థితి. అందుకే ఇలా అస్సాంలో తిరిగేస్తున్నారు. అల్లు అర్జున్ ప్రస్తుతం పుష్ప 2 మేనియా నుంచి బయటకు వచ్చే ప్రయత్నం చేస్తున్నారు. పుష్పరాజ్ గెటప్ను తీసేశారు, లుక్ మార్చేశారు. బన్నీ చాలా రోజుల తర్వాత కొత్తగా కనిపించారు. ఇన్నేళ్ళు ఫుల్గా గడ్డంతో కనిపించేవారు ఇప్పుడు చాలా యంగ్గా అనిపిస్తున్నారు. ఇక బన్నీ పుష్ప 2 అంటూ 2-3 ఏళ్ళు ఫ్యామిలీకి అంతంగా టైం ఇవ్వలేకపోయారు. ఇక ఇప్పుడు కొత్త సినిమా ప్రారంభానికి కాస్త గ్యాప్ దొరికింది. ఈ టైంని ఫుల్గా ఫ్యామిలీకే కేటాయించారు బన్నీ. ప్రస్తుతం బన్నీ ఫ్యామిలీ వెకేషన్లో ఎంజాయ్ చేస్తున్నారు. అల్లు అర్జున్ మామూలుగా అయితే వెకేషన్ విదేశాలకు వెళ్తుంటారు. కానీ బన్నీ మీద ప్రస్తుతం కోర్టులో కేసు నడుస్తోంది. బెయిల్ మీద బయటకు వచ్చారు. ఇప్పుడు విదేశాలకు వెళ్ళాలంటే పర్మిషన్ రావడం కష్టం. అందుకే ఇలా ఇండియాలోని ప్రకృతి ఆస్వాదిస్తున్నారని వినిపిస్తోంది. అస్సాంలోని నేషనల్ పార్కులో బన్నీ ఫ్యామిలీ సందడి చేస్తుంది. సమేరి నేషనల్ పార్కులో ఉన్నట్టుగా అల్లు స్నేహారెడ్డి లొకేషన్ పెట్టారు. ప్రస్తుతం ఆర్హా, అయాన్, బన్నీ, స్నేహారెడ్డి ఈ అస్సాం వెకేషన్ను బాగానే ఎంజాయ్ చేస్తున్నట్టుగా కనిపిస్తోంది. ఇక త్రివిక్రమ్ ప్రాజెక్ట్ మీద ఇంతవరకు క్లారిటీ అయితే రాదు.
త్రివిక్రమ్ ఇంకా కథను వండే పనిలోనే ఉన్నాడని సమాచారం. ఇంకా టైం తీసుకునేలా ఉన్నాడని, బన్నీ మరో ప్రాజెక్టు మీదకు వెళ్తున్నాడని అంటున్నారు. అట్లీతో కథా చర్చలు కూడా పూర్తయ్యాయని, అట్లీతోనూ మూవీ వెంటనే ఉంటుందని అంటున్నారు. మరి త్రివిక్రమ్ బన్నీ ప్రాజెక్ట్ ఉంటుందా, కాస్త వాయిదా వేస్తారా, లేదంటే సమ్మర్లోపే స్టార్ట్ చేస్తారా అనేది చూడాలి. ఈ మూవీని సితారా బ్యానర్స్ నిర్మిస్తున్న సంగతి తెలిసిందే. అప్పట్లో నాగవంశీ కొంచెం లీక్ ఇచ్చిన సంగతి తెలిసిందే. ఇంతవరకు ఇండియాలో టచ్ చేయని జోనర్ పాయింట్తో త్రివిక్రమ్ వస్తున్నారని హైప్ ఇచ్చేశారు. కానీ ఇంతవరకు కథ మాత్రం ముందుకు జరగడం లేదని టాక్.